అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది అడుగుతూ ఉన్నారు, విద్యాభివృద్ధికి విదేశీ యానానికి ఏదైనా మంత్రం ఉందా, ఏదైనా మంత్రం చదవడం ద్వారా విదేశీ యానానికి వెళ్ళాలి అనుకునే వాళ్ళ కోరికలు తీరతాయా అని. ఇది కూడా మన శాస్త్రంలో ఉంది ఖచ్చితంగా. కాకపోతే దీన్ని చదవడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు చెప్పుకునే ముందు ఒక్కసారి ఈ మంత్రాన్ని కూడా చెప్పుకుందాం. ఎలా చదవాలి అంటే, ప్రతిరోజు కూడా ఈ జయకర మంత్ర శ్లోకాన్ని నిత్యము నూట ఎనిమిది సార్లు మనం ధ్యానిస్తూ ఉంటే సర్వ విద్యల యందు జయం కలగడమే కాకుండా విదేశీయానం చెయ్యాలి అనుకునే వాళ్ళ కోరికలు ఫలిస్తాయి. సంకల్పించినటువంటి ఆ యొక్క సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాదు, మనం చూడండి, ఇక్కడ మనకి కుంకుళ్ళమ్మవారి యొక్క ఆలయం ఉంది. మన ద్వారకా తిరుమల వెళ్తుంటే మనకి మార్గ మధ్యంలో అమ్మవారి యొక్క క్షేత్రం కనబడుతుంది. అక్కడికి కనుక వెళ్ళి ఒక్కసారి అమ్మవారిని దర్శించుకుని ఆ అమ్మవారి దగ్గర విదేశీయానం వెళ్ళాలి అన్న కోరికను కనుక చెప్పుకుని అప్పుడు ఈ మంత్రం జపం చేసినట్లయితే నూటికి నూరు పాళ్ళు కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇప్పుడు ఆ మంత్రం ఏంటంటే, జయ అజిత జయ అశేష జయ వ్యక్తి స్థితే జయ పరమార్థార్థ సర్వజ్ఞ జ్ఞానజ్ఞేయార్థని శృతః. జయ అజిత జయ అశేష జయ వ్యక్తి స్థితే జయ పరమార్థార్థ సర్వజ్ఞ జ్ఞాన జ్ఞేయార్థని శృతః. ఈ మంత్రాన్ని మంత్ర శ్లోకం అన్నమాట. ఈ మంత్ర శ్లోకాన్ని జయకర మంత్ర శ్లోకము అంటారు. దీన్ని ప్రతినిత్యము కూడా నూట ఎనిమిది సార్లు ధ్యానిస్తూ ఉంటే సర్వ విద్యల యందు జయం కలగడమే కాకుండా విదేశీయానం అని ఎవరైతే సంకల్పం చెప్పుకుని ఈ జపం చేస్తారో వారి యొక్క సంకల్పం తప్పక నెరవేరుతుంది.
అలాగే పద్మపురాణంలో కూడా ఒక అత్యద్భుతమైనటువంటి మంత్రం ఉంది. ఈ మంత్రం చేసుకున్నా సరే, పద్మపురాణంలో మంత్రం చేసినా కూడా ఫలితం ఉంటుంది.
విదేశీయానానికి మరొక అత్యద్భుతమైనటువంటి మంత్రం కూడా ఉంది. దీంట్లో విద్యాభివృద్ధి జరుగుతుంది, విద్యలో వచ్చే ఆటంకాలు తొలగిపోతాయి, మంచి సద్బుద్ధి రావడమే కాకుండా మనకి విదేశీయానం వెళ్ళాలి అన్న కోరుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం ఏ ఏ పరీక్షలు చదవాలి ఇలాంటి జ్ఞానాన్ని కూడా ఇవ్వడమే కాకుండా అన్ని ఆటంకాలను పక్కకి నెట్టి మరీ విదేశీయాన యోగాన్ని మనకి కలగజేసే అద్భుతమైనటువంటి మంత్రం ఏంటంటే, సర్వజ్ఞానాయ మత్స్యాయ నమో రామాయతే నమః, నమః కృష్ణాయ బుద్ధాయ నమో మ్లేచ్ఛ ప్రణాశినే. మళ్ళీ ఇంకొకసారి, సర్వజ్ఞానాయ మత్స్యాయ నమో రామాయతే నమః,
నమః కృష్ణాయ బుద్ధాయ నమో మ్లేచ్ఛ ప్రణాశినే. ఈ మంత్రం గనక నిత్యము కూడా నూట ఇరవై రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చొప్పున గనక చదువుకున్నట్లయితే ఆటంకాలు తొలగిపోతే, ఈ నూట ఇరవై రోజులు అయిపోయాక ఈ మంత్రానికి మనం అలవాటు పడిపోతూ ఉంటాం కదా, మన మనసులో అస్తమాను అదే మంత్రం తెలియకుండానే చాంటింగ్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల మనకున్నటువంటి అవరోధాలన్నీ తొలగిపోతాయి. అలాగే మరి ఆడవారికి మరి ఎట్లాగా అంటే ఆడవారికి వచ్చే ఆటంకాలు ఐదు రోజులు మినహాయించుకుని మరి మీరా నూట ఇరవై రోజులు పూర్తి చేయవలసి ఉంటుంది. ఏ నైవేద్యాలు పెట్టక్కర్లేదు, నైవేద్యం పెట్టలేదే అని చెప్పి బాధ అక్కర్లేదు. ముందర చక్కగా శుచిగా స్నానం చేసి వీలైతే దీపారాధన చేయడం, కూర్చోవడం, ఈ యొక్క మంత్రజపం చేయడం అన్నమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.